చూస్తాడు. ఇది కట్టలా, ఇది బంగారమా, ఇది ఇవా అన్న అన్నీ కూడా తే తే తేటపరుస్తాడండి దేవుడు. So you don't have to worry. ఇప్పుడు మనుషులు మీ మీకు విరుద్ధంగా పోరాడుతున్నారేమో, మనుషులు మీకు విరుద్ధంగా కార్యాలు చేస్తున్నారేమో, మనుషులు మీకు విరుద్ధంగా ఎన్నో భయంకరమైన కార్యాలు, మాటలు, గాసిప్స్, బ్యాక్ బైటింగ్, మోసము ఇవన్నీ చేస్తున్నారేమో. But I'm telling you, don't be afraid, don't be afraid when God is for you. అందుకనే ప్రభువా నేను నిన్ను నమ్మి నరులేమి చేయగలరు, నాకేమీ భయము లేదయ్యా. నువ్వు, నేను అదే అంటాను, ఎన్నోసార్లు అదే అంటాను, మీకు మీ పక్షాన దేవుడు ఉన్నాడా అని మీరు గుర్తించగలిగితే మీరు దేని విషయం భయపడనక్కర్లేదండి. నాలుగు వచనాలు చూపిస్తాను, నాలుగు స్టాన్జాస్ చూపిస్తాను. I call these the fighting verses, the spiritual warfare verses. ఏంటిది అని అంటే లూకా సువార్త మరొక్కసారి అదే వచనము మనం అందరము కలిసి చదువుకుందామని ఆశతోటి చెప్తున్నానండి. ఈ నాలుగే ఫైటింగ్ చేసే వర్సెస్ కాదు. ఏం ఫైటింగ్ అని అనుకుంటున్నారేమో, అపవాదితోటి యుద్ధము చేయగలిగిన ఈ వచనాలు చూసినట్లయితే మనము తెలుసుకోగలుగుతాము, అవును నేను పోరాడేది మనుషులు కాదు, వీరు కాదు, వారు కాదు, నేను అపవాదితోటి, లోకనాథులతోటి, వాయుమండల అధిపతులతోటి, దురాత్మలతోటి పోరాడుతున్నాను కాబట్టి వాక్యము ద్వారానే నేను పోరాడతానంటూ. మరలా లూకా సువార్త పదో అధ్యాయము పంతొమ్మిదో వచనం మనం అందరము గట్టిగా చదువుదామండి. ఎంతమందికి విశ్వాసం ఉందో ఒకసారి బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? సరిపోలేదు. విశ్వాసం ఉంది అన్నవారు ఉంటే హల్లెలూయా చెప్తారండి. ఈ మాటలు పలుకుతున్నప్పుడు నా దేవుడు నా జీవితంలో జయమిస్తాడు అని వారు ఉంటే ఆమేన్ అని చెప్తారా? Amen. I really love declaring the word of God because as I declare, as we all declare, you will see the fire, the life, the authority, the power in declaring the word. Amen. నిజంగా శక్తి కలిగిన వాక్యము, జీవం కలిగిన వాక్యము. ఒకవేళ I'm just being stopped, పరిశుద్ధాత్మ ద్వారా ఒకసారి లేచి నిలబడదామండి. లేచి నిలబడి మీలో మీ జీవితాల్లో ఏమైనా పాపాలు ఒప్పుకోలు చేయాల్సినవి ఏమైనా ఉన్నట్లయితే దయచేసి వాటిని ఒప్పుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడిన తర్వాత ఈ వచనాలు డిక్లేర్ చేద్దాం. How many of you are with me? Do you understand? Because without first feeling repentant, ఒప్పుకోలు చేయకుండా, పశ్చాత్తాపడకుండా ఇంకా పాపము హృదయంలో పెట్టుకొని ఇవి చదివినట్లయితే అపవాది రెండంతలుగా దాడి చేస్తాడు. I don't want that to happen any to anybody here or or on live. అందుకనే ఒక్క నిమిషము మనమందరము కలిసి ఒప్పుకుందాము. తెలిసి తెలియక పాపాలు, శోధనల, లేకపోతే టెంప్టేషన్స్, లైంగిక పాపాల, అశ్లీలమైన దృశ్యాల, కుళ్ళువ, ద్వేషమా, ఇవన్నీ ఉన్నాయా మీ జీవితంలో? దేవుని సన్నిధిలో ఒక్కసారి ఒప్పుకొని దాని తర్వాత ఈ వచనాలు మనము ధైర్యంగా ప్రకటిద్దామని.
నోరు విప్పి ఒప్పుకుందామండి. ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో అప్పుడు అపవాదికి మన పైన అధికారం ఉండదు, ఇంకా మనల్ని బందీలుగా పెట్టలేడు. మీరు విశ్వసిస్తూ, అవునయ్యా నా దేవు నా దేవుడు నువ్వు నన్ను క్షమిస్తావు, నా జీవితంలో నువ్వు కార్యం జరిగిస్తావు, పశ్చాత్తాపడుతున్నానయ్యా, తెలిసి తెలియక చేసిన పాపాలను ఒక్కసారి పేరు పేరు వరుసన చెప్దామా? పేరు పేరు వరుసన చెప్దామా? లైవ్లో ఉన్నవారు మీరు కూడా ఈ వచనాలు మన జీవితాలపైన ప్రకటించక ముందు, these are called the victory verses or the fighting verses against the enemy. So ఈ మాటలు మనము చెప్పకముందు మొదటిగా మనము పశ్చాత్తాపడదాం. ఎందుకంటే మనలో పరిశుద్ధత లేకుండా మనం అపవాదిని జయించలేము. మనలో పరిశుద్ధాత్ముడు క్రీస్తు యేసు రక్తం లేకుండా మనము జయించలేము. కాబట్టి మరొక్కసారి క్రీస్తు రక్తాన్ని వేడుకుందామా? ఏసయ్యా నీ రక్తంతో నన్ను కడుగయ్యా. అడగండి, ఏసయ్య నీ రక్తంతో నన్ను కడుగు, ఏసయ్య నీ రక్తం చేత నన్ను పరిశుద్ధపరచు, ఏసయ్య నీ రక్తంతో నా దేహమంతా నింపయ్యా, ప్రతి పాపాన్ని కొట్టివేయమని వేడుకుంటున్నానయ్యా. యథార్థంగా ఒప్పుకుంటున్నానయ్యా, యథార్థంగా ఒప్పుకుంటున్నానయ్యా. ఏవే పాపము పేరు పేరు వరుసన ఒప్పుకుందామండి. ఏ పాపము అది పేరు పేరు వరుసన దానికి పేరు పెట్టి చెప్పండి, దీని నుండి నేను ఒప్పుకుంటున్నాను దేవా, నన్ను క్షమించయ్యా, నేను ఇంకా చెయ్యనయ్యా, నాకు తెలుసయ్యా నువ్వు నాకు శక్తి, పరిశుద్ధాత్మ శక్తితోటి నింపబడినప్పుడు I believe I am victorious through Christ Jesus. పరిశుద్ధాత్మ దేవుడు మనలో కార్యం జరిగిస్తున్నప్పుడు ఎవరు కూడా ఆటంకపరచకండి. Don't think of anything else, just confess it in God's presence. దేవుని సన్నిధిలో అవునయ్యా, నా తలంపులో పాపం చేస్తాను, నా మాటలో దోషముందయ్యా, నా క్రియలో దోషముందయ్యా, నన్ను విడిపించు, నాకు సాయం చేయి, నన్ను కడుగు, నన్ను పరిశుద్ధపరచు. ఒప్పుకోకుండా అధికారం ఇవ్వబడదండి. పరిశుద్ధత లేకుండా అపవాదిని జయించలేము.
We have authority through the blood of Jesus. Hallelujah. We have authority through faith in Jesus Christ. Amen. దేని బట్టి అండి? ఆయన నామాన్ని బట్టి, ఆయన రక్తాన్ని బట్టి, ఆయన యందు విశ్వాసం బట్టి. ఎంతమందికి ఆయన నామం ఉందో ఒక్కసారి బిగ్గరగా యేసయ్యా అని పిలుస్తారా? హల్లెలూయా. ఆయన రక్తము బట్టి మనకు అధికారం ఇవ్వబడ్డది. అదే రీతిగా ఆయన యందు విశ్వాసము బట్టి మనకు అది అధికారం ఇవ్వబడ్డది. ఈ మాటలు పలుకుతున్నప్పుడు మీరందరూ కూడా ఆమేనని పలకండి. మేము శరీరధారులమై, ఇందాక చెప్పాను కదా, ఇదిగో పాములను తేలను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీద మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకు ఎంత మాత్రము హాని చేయదు. ఆమేన్. కొరింథీయులకి రాసిన రెండో పత్రిక పదో అధ్యాయము మూడు నుండి ఐదు వచనాలు. కొరింథీయులకి రాసిన రెండో పత్రిక పదో అధ్యాయము మూడు నుండి ఐదు వచనాలు మనమందరము కలిసి బిగ్గరగా చదువుదామండి. If you are ready, say hallelujah.
మేము
Ready. మేము శరీరధారులమై నడుచుకొనుచున్నను, శరీర ప్రకారము యుద్ధము చేయము.
నడుచుకొనుచున్నను శరీర ప్రకారము
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవై ఉన్నవి. మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి ఉన్నాము. It is continuation, but we చెరపట్టి ఉన్నాము. ఆమేన్. మేము యుద్ మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కాదు, కానీ ఏంటంట, ప్రతి ఆలోచనను క్రీస్తుకు, వితర్కములు జ్ఞానము అడ్డగించు ప్రతి ఆటంకము పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చే చెరపట్టాలి. మూడవది ఏంటిదంటే కొలసీలకి రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదమూడు నుండి పద్నాలుగు. కొలసీలకి రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదమూడు పదమూడు నుండి పద్నాలుగు. I wish you all read with me. Are you ready? Yes. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి, మరలా చదువుదామా? ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులునిగా చేసెను. ఆ కుమారుని అందు మనకి విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. నమ్మిన వారు బిగ్గరగా ఆమేనని చెప్దామా అండి?
ఆమేన్, హల్లెలూయా. ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేశాడు. హల్లెలూయా. విడుదల చేసి రాజ్య నివాసులుగా, ఆయన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఆ కుమారుని యందు మనకి విమోచన, పాప క్షమాపణ కలుగుచున్నది. All glory to God. యోహాను యోహాను పత్రిక పదో పదహారవ అధ్యాయము ముప్పై మూడు వచనాలు మనమందరం కలిసి చదువుదామండి. యోహాను పత్రిక పదహారవ అధ్యాయము ముప్పై మూడు వచనాలు. నాయందు నీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను లోకమును జయించున్నాను. If you believe, say hallelujah. అయినను ధైర్యము తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించున్నాను. ఆల్ గ్లోరీ టు గాడ్. అంత జయశీలుడు మనలో నివసిస్తున్నాడండి. ఇంకా మనము అంధకారము సంబంధులమే కాదు, కానీ వెలుగు సంబంధులము. హల్లెలూయా. ఈ అధికారము చొప్పున, ఏ అధికారము? క్రీస్తు రక్తము, క్రీస్తు నామము, క్రీస్తు యందు విశ్వాసము. ఈ మూడు మనలో ఉన్నట్లయితే అధికారము శత్రు బలమంతటి పైన మనకి అధికారం ఇవ్వబడ్డది. హల్లెలూయా. If anybody is saying against you, you do not have authority. సాతానా వెనక్కి పో. క్రీస్తు నామాన్ని బట్టి, క్రీస్తు రక్తాన్ని బట్టి, క్రీస్తు యందు విశ్వాసాన్ని బట్టి నాకు అధికారం ఇవ్వబడ్డది. అందుకనే చెప్దామా?